మిథునాన్ని బ్రతిమలాడి వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళడానికి సత్యమూర్తి అలాగే శారద వాళ్ళిద్దరూ కూడా హరివర్ధన్ ఇంటికి వస్తారు. ఇక వాళ్ళిద్దరిని చూసి అక్కడ ఉన్న హరివర్ధన్ అయితే గుమ్మం బయటే నిలబెట్టి, ఎందుకు మీరు వచ్చారు? మమ్మల్ని ప్రశాంతంగా బ్రతకనివ్వరా? మీ కొడుకు చేసిన తప్పుకి నా కూతురు నూరేళ్లు శిక్షణ అనుభవించాలా? నా కూతురు ఇంటికి వచ్చేసింది, దయచేసి మమ్మల్ని వదిలిపెట్టండి అంటూ హరివర్ధన్ సత్యమూర్తి అలాగే శారద కాళ్ళు పట్టుకొని బ్రతిమలాడుతూ ఉంటాడు. దయచేసి నా కూతుర్ని నన్ను వదిలేయండి, మమ్మల్ని మా విషయాన్ని కూడా మీరు మరీ జోక్యం చేసుకోవద్దు, దయచేసి చెప్పేది వినండి, ఇంకొకసారి ఇంకెప్పుడు కూడా మా ఇంటికి రావాలని ప్రయత్నించవద్దు, మా కూతుర్ని ఇప్పుడు మాకు వదిలేయండి, ఇంకొకసారి మళ్ళీ మళ్ళీ తను ఆ నరకంలోనికి వచ్చేటట్టు చెయ్యొద్దు, ఇప్పుడిప్పుడే నా కూతురు మారింది అని చెప్పి హరివర్ధన్ అయితే శారద అలాగే సత్యమూర్తి వీళ్ళిద్దరికీ కూడా రెండు కాళ్ళు పట్టుకొని బ్రతిమలాడుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న హరివర్ధన్ అలా చేసేసరికి సత్యమూర్తి శారద వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక హరివర్ధన్ అయితే ఇప్పుడిప్పుడే నా కూతురు ప్రశాంతంగా బ్రతుకుతుంది, దయచేసి వదిలేసి వెళ్ళిపోండి, మమ్మల్ని కూడా ప్రశాంతంగా ఉంచండి, ఇంకెప్పుడు కూడా ఈ ఇంటి వైపు కన్నెత్తి కూడా చూడవద్దు, మీకు రెండు చేతులెత్తి దండం పెడతాను, దయచేసి ఇక్కడి నుండి వెళ్ళిపోండి అని చెప్పి హరివర్ధన్ శారద సత్యమూర్తితో అంటాడు. ఆ మాట విని శారద సత్యమూర్తి వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయి ఇక ఏం మాట్లాడలేక మౌనంగా ఉండిపోతారు. దాంతో అక్కడ ఉన్న శారద అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక హరివర్ధన్ మాత్రం ఇంకెప్పుడు కూడా నా కూతుర్ని తీసుకువెళ్ళాలని మీరు అనుకోవద్దు, మీరు దయచేసి ఇక్కడి నుండి వెళ్ళిపోండి అని చెప్పి హరివర్ధన్ మళ్ళీ మళ్ళీ వాళ్ళకి రెండు చేతులు ఎత్తి జోడించి ఇక్కడి నుండి అక్కడి నుండి వెళ్ళిపోమంటాడు. దాంతో అక్కడ ఉన్న సత్యమూర్తి శారద వాళ్ళిద్దరూ కూడా మరి రెండో మాటలు మాట్లాడుకున్న అక్కడి నుండి తలదించుకుని వెళ్ళిపోతారు. దాంతో హరివర్ధన్ అయితే చాలా సంతోషిస్తాడు.